ఎలా ఉంది కొండ ఈరోజు?
చాలా బాగుంది.
సీతాకో చిలక ఒక సీతాకో చిలకను పట్టుకుంది. Hello, how are you? I'm fine.
Hi friends.
ఈరోజు మేము మక్కలూరుకు వచ్చాము. మక్కలూరులో చలమేశ్వర స్వామి కోన, ఆ కోనకి వెళ్తున్నాము.
మరి నువ్వు ఒక్కరో సైడ్ రావాలి, బోర్డు కనపడ ఆ పక్క ఆ పక్క అట.
ఇప్పుడు ఈ కొండలు చూస్తే ఎలా ఉంది వాతావరణం? అసలు అయితే నాకైతే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. ఇటు తిప్పండి, ఇటు చూడండి, కొండల్లో పోవాలి మనము, చాలా బాగుంటది. అది మీరు చూద్దురండి, ఈరోజు చూపిస్తాను మీకు. చూడండి, మావిడి వెళ్ళిపోతుంది నన్ను వదిలేసి. మొగలు రేకులు అంటారు కదా అయ్యా, మొగలు రేకులు అంటే మా వాళ్ళంతా రచ్చ.
మాట్లాడు.
అందరం వచ్చేసాము తెలంగాణకి, తెలంగాణకు వచ్చేసాము. ఇదే చలమేశ్వర స్వామి శివాలయం. ఇది శ్రీ శ్రీ అంబికా సమేత చలమేశ్వర స్వామి కోన కనిపిస్తుందా చూడండి. ఇది ఈ చుట్టూ పెద్ద మర్రి చెట్టు. ఇది ఇక్కడ కోనేరు లోడారు మన రీసెంట్గానే కోనేరు ఇది. ఈ నీళ్ళు తాగుతారు, అంత బాగుంటాయి. ఇంకొంచెం ఇటు వచ్చారంటే ఇదంతా మండపం, కొత్తగా వేసారు ఈ మండపాన్ని. చూడండి. ఇప్పుడు మన ఫ్యామిలీని ఇంటర్వ్యూ చేస్తాం మీ అందరికీ. మామూలుగా ప్రతి సోమవారం ఫుల్ జనాభా అంటారు. ఈరోజు మన ఫ్యామిలీ మొత్తం వచ్చింది ఇక్కడికి. వాళ్ళందరినీ పరిచయం చేస్తారండి. ఇదిగో ఈడు వచ్చేసి మా కొడుకు దినేష్, ఇడి పేరు. నీ పేరు ఏం పేరు చెప్పురా?
జశ్వంత్.
నా పేరు జస్వంత్ అని చెప్పు.
నా పేరు జశ్వంత్.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Chaitra. Welcome to Chaitra kitchen channel.
నా పేరు స్నేహలత.
స్నేహలత, బాగా చూడండి. ఈ అమ్మాయిని చూసి స్నేహ గుర్తొస్తుందా సినిమా నేను.
Snehalatha Reddy.
ఈ అమ్మాయి మా అక్క కూతురు.
నా పేరు అమ్ము.
ఇదిగో ఈడ మా అక్క,
హాయ్
మా అక్కే. ఇదిగో కింద ఇగో నా కొడుకు, ఇదిగో ఈడ. రే చూడరా, రే చూడు.
Phone నొక్కుంటా అన్నాడు.
నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్
వాడు ఫోన్లో బిజీగా ఉన్నాడు కాబట్టి అర్థం కావట్లేదు. ఇదిగో నా కూతురు పక్కన.
హాయ్ చెప్పు నాన్న,
నీ పేరేం పేరు? ఇక్కడ ఇదిగో మా మేనకోడలు, మా మేనకోడలు.
హాయ్ చెప్పు నాన్న, బాగా చెప్పు అమ్మా.
Hi, my name is Dijasnavi.
అబ్బా,
నా పేరు సుస్మిత. నా పేరు వినయ్.
గట్టిగా చెప్పురా ఆనందంలా. నీ పేర్రా?
నా పేరు వినయ్.
ఏ నీ పేరు బాగా చెప్పు.
మోకి.
మోక్షియా?
మోకిత్, మోకిత్.
మోకి.
కూడా మోకిత్తు అట్లా చూడండు.
నా పేరు సారథి.
ఇది ఇప్పుడు మనం గుడి కాడికి వచ్చిన వాళ్ళందరం అందరం మర్చిపోయానండి, మీరు చూడలే కదా, మీరు ఇప్పుడు చూడండి. నేను తీసుకొచ్చి అందరినీ. నేనే చరమేశ్వర స్వామి చూడండి బాగా. ఇంతకుముందు లేదు గుడి ఇక్కడ, ఈ మధ్య కట్టారు, బాగా పెద్దదిగా బాగుంది. ఒకసారి వీడైతే రండి ఒకసారి మా అక్కల ఊరికి అన్నం తీసుకొస్తే ఆడికి.
ఊరి పేరు పుత్తూరు.
మాయ్ మాయ్ ఇదిగో
మా ఇది మర్రి చెట్టు ఎవరు చూసిండ్రా? అత్తి చెట్టు ఇది చూపించు దీన్ని. చూసింటారా లేదో? అత్తి చెట్టు, దేవుడి చెట్టు, లక్ష్మీదేవి చెట్టు అని చెప్పండి కదండి రే.
ఇది అత్తి చెట్టు. ఇది చూడండి, ఇది లక్ష్మీదేవి చెట్టు. ఇక్కడ అందరూ ఈ చెట్టుని పూజిస్తారు.
దీన్ని పూజిస్తే డబ్బులు బాగా వస్తాయంట.
చూడండి ఎలా ఉందో, చాలా పెద్ద చెట్టు ఇది.
మర్రి చెట్టు అనుకుంటారేమో, కాదు ఇది.
అత్తి చెట్టు.
రండి రారా
ఇది
ఇది గుడి చుట్టూ ఉండే ప్రాంగణం.
చూడండి, ఇది రాగి చెట్టు.
అమ్మా నేను
చూడండి, ఇది కూడా చాలా పెద్ద చెట్టు.
పాలు దిగ్గే చేపిస్తున్నాం నేను.
ఇది లోపల గుడి.
నీళ్ళ పోతుంది, పాము పోతుంది.
అక్క నీళ్ళు భలే ఉంటాయంట అయ్యా.
చూడండి, లోపల శివుడు ఉన్నాడు.
అది నీళ్ళు తెమ్మన్నా బాటిల్లో.
చాలా చాలా బాగుంది.
డాడీ ఈ బూది, డాడీ ఈ బూది
ఈ బుద్ధి అయిపోయింది.
ఉన్నారు మరి.
మన గుడి చుట్టూ తిరుగుతారండి, గుడి చుట్టూ చూద్దారండి, గుడి ప్రాంగణం చూద్దారండి. గుడి ప్రాంగణం అంటే గుడి చుట్టూ ఉండే వాతావరణం చూడండి ఎలా ఉందో.
ఓ అవునా?
చూడండి గుడి చుట్టూ ఇప్పుడు మనం చూద్దాం.
ఎదుగు అత్త వాటర్
ఇది మారేడు దళం అంటారు, మారేడు చెట్టు. మీ మామూలుగా మన ఇల్లు ఎక్కడా లేదు, ఇది ఎక్కడో ఉన్నాయి పల్లెటూరు బయట.
మనం అడ్డం
చూడండి చూడండి మారేడు చెట్టు.
అది ఉసిరి చెట్టు రే.
ఇది ఉసిరికాయ, చిన్న ఉసిరికాయ చెట్టు ఇది.
లేదు, కార్తీక దీపం, కార్తీక మాసం వచ్చిందంటే దీపాలు పెడతారంటని చెప్పు.
కార్తీక మాసం వస్తే ఇక్కడ అంతా దీపాలు పెడతారు.
ఇది కోనలో కాబట్టి ఎక్కువ, అడవిలో కాబట్టి ఎక్కువ మంది రారు ఇక్కడికి. ఈ ఊరోళ్ళ వరకే వస్తారనమాట. ఈ ఊరోళ్ళ వరకు ప్రతి సోమవారం వస్తారు.
లే బయట వస్తారులే, బయట పండగ బయట వస్తారు.
అని చూద్దాం, అది పండగలప్పుడు వస్తారనమాట. చూడండి, ఇదిగో నా కూతురు చూడండి, నా కూతురు అడవి అడవి అని ఎగరతా నాంచి ఎగే ఎచ్చి చేసింది నేరేలోకి. కానండి, ఇక్కడ ఈ గుడి వెనకాల ఇంకో ప్రత్యేకత ఉంది. ఆ కొండల్లో ఉండే నీళ్ళు మొత్తం ఒక కాలువలాగా పారుతుంది. ఇక్కడ చూపిస్తారండి మీకు, చూడండి.
పర్మితి
ఆ కొండల్లో వచ్చే నీళ్ళు,
డాడీ
కొండల్లోకి వచ్చే నీళ్ళు అనమాట ఇవి. పడుకోండి.
ఇదిగోండి వస్తా ఉన్నాయి చూడండి పైనుంచి నీళ్లు.
ఒక్క నిమిషం.
ఇప్పుడు ఈ నీళ్ళు చూడండి ఎలా వస్తుంది, కొండల్లోంచి వస్తున్నాయి నీళ్ళు, ఎంత ప్యూర్గా ఉన్నాయి చూడండి వాటర్. మన మినరల్ వాటర్ లాగా ఉన్నాయి ఇవి. ఇప్పుడు తాగా నేను, చాలా బాగున్నాయి. మేము బాటిలో కూడా పట్టుకున్నాం ఇవి తాగేదానికి, ఇంటికి పోదామని. ఇదిగోండి ఇక్కడ చూడు, మామూలు అప్పుడు దిగేసాను నీళ్ళలోకి. ఇది చూడండి, ఇదిగోండి చూడండి చూడండి. ఇదిగో నా కూతురు, ఒకడు మా కొడుకు, ఇంకోటి మా కొడుకు స్నేహితుడు. ఏయ్
మాయా పురుగులు కూడా ఉన్నాయి దాంట్లో, చాలా మంచి పురుగులు.
ఎలా వస్తున్నా చూడండి అడవిలోకి నీళ్ళు కొండల్లోంచి. ఆ నీళ్ళల్లోకి మేము దిగుతున్నాం ఇప్పుడు. దిగేసా నేను దిగేసా, ఇదిగో నీళ్ళలోకి నేను దిగేసా. ఇప్పుడు మా అక్క దిగుతుంది. దిగాక అదిగో నీళ్ళు తాగుదాం రండి, బాగుంటాయి. చిన్నగా దిగండి,
రామా రా పద పద, నీళ్ళ పద నీళ్ళ పద నీళ్ళ పద నీళ్ళ పద.
చిన్నగా దిగండి. ఈడెవరు వెనకాల వచ్చారు రే, ఏం పేరు చెప్పండి రా.
దిగుతావు నువ్వా?
ఇటు కూర్చుంటా.
చేపని పైకి.
ఇప్పుడు ఏం పేరు? మా అక్క కూతురు.
నా పేరు అమ్ము.
పురుగా
దగ్గరికి రా, వచ్చే చూపించు.
హాయ్ హాయ్.
ఇదిగో చైత్ర కిచెన్స్ ఓనర్ వచ్చేసింది.
హాయ్. ఇప్పుడు మనం కొండల్లోంచి నీళ్ళు వస్తున్నాయి కదా, నీళ్ళలోకి వచ్చినాం ఇప్పుడు చూడండి.
దొరికింది
ఇప్పుడు చెప్పు.
మంచి బటర్ఫ్లై
చూడండి ఎలా ఉందో, ఎలా ఉందో చూడండి, ఎంత పెద్దదో ఇది. నెత్తి దాన్ని చూపించు, బాగా చూపించు.
ఇద్దరండి.
ఏ కదులుతుంది అది.
బతికే ఉంది అది, నీళ్ళలో పడిపోయింది పాపం అది. బటర్ఫ్లై.
బటర్ఫ్లై
వంకాయ సాంగుళ్ళు అగ్నిగుండంలో ఇది వేస్తారు చూడండి.
చిలుక.
సీతకో చిలక ఒక సీతాకో చిలకను పట్టుకుంది. చూడండి కొండల వాటర్ ఎలా వస్తుంది, ఎంత ప్యూర్గా ఉన్నాయి చూడండి వాటర్.
ఉన్నానా
చచ్చిపోయింది అది.
చూసారా ఎంత వాటర్ ప్యూర్గా ఉంది.
బండ పురుగు కూడా కాదు, అది
నేను తీస్తాను తాగుతాను.
ఇప్పుడు
నువ్వు ముందుకు రానైనా.
ఈ కొండల్లో నీళ్ళు ఎలా ఉంటాయి చూడండి. మా ఆవిడ తాగుతుంది ఈరోజు.
చూడండి చాలా ప్యూర్ గా ఉన్నాయి వాటర్ మాత్రం, చాలా బాగున్నాయి,
తాగి టేస్ట్ ఎలా ఉన్నా చెప్పు ప్రేక్షకులకి.
చాలా బాగున్నాయి వాటర్.
మన మినరల్ వాటర్ లాగా ఉన్నాయి చూడండి. ఇలాంటి మామూలుగా మీకు చూడండి నీళ్ళు చూడండి, కింద రాళ్ళు మామిడి కాలు ఎంత బాగా కనిపిస్తాయి చూడండి. నీళ్ళు ఎంత బాగా వస్తున్నాయి వాటర్. ఈ పెద్ద మనుషులు వస్తున్నారు, మా కూతుర్లు. నీళ్ళు ఎలా ఉన్నాయి?
మళ్ళీ తాగండి.
మళ్ళీ తాగండి.
బావ ఇక్కడ దీ బావ నాకు ఫోటో.
హాయ్, హలో, నమస్తే, good night, bye bye, tata, see you. Hi, మాది చైత్ర కిచెన్స్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
గంట కొట్టండి.
మర్చిపోకుండా గంట కొట్టండి.
మా అత్త చైత్రస్ కిచెన్ అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టండి మాత్రం మర్చిపోవద్దు.
చెప్పు. Chaitra's kitchen
Chaitra's kitchen channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
మనం మా నెల్లూరు పక్క ఆడా లేవు ఇలాంటివి వాటర్ వచ్చేవి. ఈ పారే నీళ్ళలో కరెంట్ ఉంటుంది అంటారు. ఎంత మాత్రం నిజమో నేను చూసి చెప్తా. ఈ నీళ్ళు ఎలా ఉన్నాయంటే మినరల్ వాటర్కి అమ్మలాగా ఉన్నాయి, అంత బాగున్నాయి అన్నమాట నీళ్లు.
మా ఊరి నీళ్ళంటే ఏమనుకున్నామా మరి?
అదే అదే చూసారు ఏం చేస్తున్నారా? మా ఊరు నీళ్ళు మామయ్య అంటుంది. మీ ఊరు నీళ్ళు కాదు, ఈ కొండల్లో వచ్చే నీళ్ళు.
అది కూడా మా కొండే కదా.
కొండన్నా కూడా మా ఊరే కదా.
చూడండి నీళ్ళన్నీ ఈయన తాగేసేటట్టున్నాడు, అంత బాగున్నాయి నీళ్ళు. ఏయ్
మేము తాగాము 2 బాటిల్ 3 బాటిల్
చూడండి తాగుతానే ఉన్నాడు నీళ్ళు, టేస్ట్ అంత బాగున్నాయి అన్నమాట.
ఇదండి చెట్టు ఏరిది, ఇది చెట్టు జూమ్ చేయాలి నుంచి. ఇది చెట్టు వేరనమాట. ఇలాంటి వేర్లు ఎన్ని వేర్లలో తాకి నీళ్ళు వస్తుందో అంత బాగున్నాయి వాటర్. మన ప్యూరిఫై కూడా పనిచేయదు, అంత బాగుంది ఈ చెట్టు వేరు. చూడండి ఎట్లా ఉందో.
పోతాండా?
వీడియో జూమ్ చేయి, అంతలా నరవకూడదాడా. చైత్ర కిచెన్స్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చేయండి, వచ్చేయండి, వచ్చేయండి.
అది ఎక్కేస్తాడు, కొండ ఎక్కేస్తాడు.
అయినా చూడు సార్, చూడు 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 కొండెక్కేసాను చెప్పు.
చెప్పు, కొండ ఎక్కేస్తాను నేను, పడిపోతావు.
ఇప్పుడు తీయాలబ్బా సూపర్ గా గుడ్లు.
బా ఇప్పుడు వీళ్ళని లెక్కేస్తారు.
వెంకయ్య సాంగుళ్ళు అగ్నిగుండంలో ఇది వేస్తారు చూడండి.
ఏంది?
చూడండి వాడిని ఎటు తీసుకెళ్తున్నాడు సారథిని.
అక్కడ ఆ కొండ ఉంది కదా, ఆ రాయి ఉంది కదా, ఆ రాయి మీద ఎక్కడానికి వెళ్తున్నారు అక్కడికి. వీడియో
ఓకే హాయ్ ఫ్రెండ్స్, మీ కొండ కింద అడవి లోపల గుహలో ఉన్నాము. మా ఏసీ ఓజెండర్లో ఉన్నట్టుంది, లోపల చల్లగా ఉంది. లోపల రండి రండి, లోపల రండి.
ద పైన చూడండి ఎంత పెద్ద రాయి ఉందో
వెనక్కి నిదానంగా వెళ్ళు.
మేము కూడా గుహలోకి వెళ్తాం.
చూడండి. ఈ రాయి కింద వాళ్ళు కూర్చో ఉన్నారు ఇప్పుడు.
అబ్బ లెక్కేసింది లోపల
ఇది అమ్మ వస్తుంది చూడు.
కూర్చుంది, చల్లగా ఉందిరా.
వీడు చూడు కోతిలాగా ఎక్కేస్తున్నాడు.
దినేష్ గౌడ్ అన్నాడు. మేము అంటే
ఆ తెలుపునే వెళ్ళిపోండి, మా కూతురు లేట్గా వస్తుంది.
చల్లంగా ఉంది.
ఆ రా రా రా, రండి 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 రండి, లోపల రండి.
ఆ పిల్ల పంపించి మా బిడ్డ నేను ఇచ్చిన
చిన్నగా
చిన్నగా రా, చిన్నగా రా. చే చే చే, కూర్చో కూర్చో కూర్చో. ఇదిగో నా కూతురు నా కొడుకు, చూడరా, ఇదిగో ఇద్దరు బిజీగా ఉన్నారు తినే దాంట్లో చూడండి. ఓకే
మోగితా నువ్వు అందరికన్నా ముందు చేస్తున్నావు కదా నువ్వా? ఏ దినేషా
చూడుకోండి, వెనక ఆపిల్ ఎక్కేస్తుంది పైన కొండ చూడండి. ఇది ఇగో కొండపై కూడా ఎక్కేస్తుంది మాలుడు అప్పుడే. ఇదిగో ఇదిగోండి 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 ఇదిగోండి. ఇప్పుడు నేను వెళ్తున్నా లోపల చూడండి ఎట్టుందో. చూడండి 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 చూడండి,
చూడండి, గుహ లాగా ఉంది ఇక్కడ కింద, భలే చల్లగా ఉంది, చాలా చల్లగా ఉంది ఇక్కడ.
లోపల వెనక్కి చూడండి, చూడండి.
అదేనా అదే సాది ఏం చూడు, చలి చలి అంట. హాయ్ చెప్పు.
సలిద్దా. హాయ్ హాయ్ హాయ్
హాయ్ చెప్పు. నేను ఇక్కడే పనుకున్నాను.
చాలే బావా.
ఇంక పోదామా?
అమ్మ వద్దు ఆగమ్మా, చల్లగా ఉంది, ఇక్కడే కొనుక్కుందాం ఈరోజు రాత్రి.
నోరుతో కూర్చో, నా పైన కూర్చుందా
అక్కడ చెప్పు, మా అమ్మ ఛానల్ సబ్స్క్రైబ్
అదో అటు చూడు.
బంగ్యా
చేయండి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్
మా ఛానల్ అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మా ఆవిడ చాలా కష్టపడుతుందండి
అవును, మీకోసం ఈ కొండలు ఎక్కాము మేము ఈరోజు,
ఈ కొండలు మీకు చూపించాలని.
మీకు చూపించాలని కొండలు ఎక్కాము. చూడండి ఈ కొండ, ఈ రాయి కింద చాలా చల్లగా ఉంది ఇక్కడ.
మా అక్క చూడండి, ఎప్పుడు మా అక్క కనిపించలే, అందుకే ఈరోజు కనిపించి ఆనందం అయిపోయింది. ఎందుకండి మా కొడుకు, నా కొడుకు పక్కన మా అక్క కూతురు జాను ఇది.
ఇదే నువ్వు చెప్పిన హాయ్. జాను లోపకుంది.
జాను. జాను.
ఈమా.
It's caught in the crossfire.